హాయ్, రఘురామకృష్ణరాజు ఆహ్, డిప్యూటీ స్పీకర్ అయ్యారు. అలానే అసెంబ్లీలో చాలా చమత్కారాలు వెల్లువెళ్తా ఉన్నాయి. చాలా ఎందుకంటే రఘురామకృష్ణరాజు అందరి బంధువు ఎలాంటి వాడు, అందరికీ చాలా క్లోజ్‌గా ఉంటాడు. అందరితో మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి అందరికీ ఆయన చుట్టాలు లాంటి వాళ్ళే. కాక దాని గురించి చే- జోకులు వేస్తూ ఉన్నారు. అలానే మనకి మెయిన్ ఏంటంటే అక్కడ ప్యాలెస్ ఏదైతే రిషికొండ పైన అయితే వైజాగ్‌లో కట్టారో ఆ ప్యాలెస్ గురించి అయితే ఎక్కువ చర్చ నడిచింది. అది అన్ని డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టారు, ఓ అంటే ఉపయోగపడిన దాన్ని ఎందుకు అక్కడ ఖర్చు పెట్టారు, అలానే పర్యా పర్యావరణానికి ఆటంకం కలిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు గట్టిగా వాదించారు, చంద్రబాబు నాయుడు గారు వాదించారు. ఋషికొండ లాంటి మంచి కొండని పాడు చేసి అక్కడ ప్యాలెస్ ఎందుకు కట్టుకున్నారని గట్టిగా వాదించారు. ఓవరాల్గా అయితే ఫస్ట్ స్టార్టింగ్ కూడా తెలుసు మనకు, జగన్మోహన్ రెడ్డి అది జస్ట్ పర్యాటకం కోసం కడుతున్నామని చెప్పారు. తర్వాత తెలిసింది సీఎం క్యాంప్ ఆఫీస్ అని తర్వాత చెప్పారు వాళ్ళైతే. దానిలో చూసాం కదా, మంచి మంచి టైల్స్, మన టబ్ బాతులు, చాలా కాస్ట్లీ టబ్ బాతులు కూడా ఉండడం చూసాం. రీసెంట్గా విష్ణు కుమార్ రాజు చెప్పేది ఏం చెప్పారంటే, ముడ్డి కడుక్కోవడానికి కూడా అదేదో అదే కడిగిద్దంట, మన చేత్తో కడుక్కోవాల్సిన అవసరం లేదంట, ఆటోమేటిక్గా అదే కడిగిపోద్దంట. అలా అయితే అక్కడ ఉన్న బాత్రూమ్ సిస్టమ్స్ అయితే అంటే బాగా అడ్వాన్స్ టెక్నాలజీ అయితే బాత్రూమ్లు కానీ అన్నీ ఉన్నాయంట అక్కడైతే. ఓవరాల్గా అయితే దాని గురించి చమత్కారాలు, జోకులు అన్నీ వేశారు. సరే, దాన్ని కట్టింది అక్కడ ఉన్న ప్యాలెస్లు అన్నీ చూస్తే బాగున్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా చూసి మంచి అడ్వాన్స్ టెక్నాలజీ వాడారని చెప్పడం చూసాం ఓవరాల్గా అయితే. కానీ అన్ని డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టి నాలుగు వందల యాభై కోట్లతో అయితే దాన్ని నిర్మించారంట. అతి మంచి అంటే మంచి ప్యాలెస్, అక్కడ నుంచి వ్యూ బాగుంటుంది. మనకి సముద్ర తీరంలో కట్టారు కాబట్టి ఎవరైనా గెస్ట్లు వస్తే, ఇప్పుడు అమెరికాకి సంబంధించి కానీ లేకుంటే లండన్కి సంబంధించి ఎవరైనా గెస్ట్లు మన పారిశ్రామికవేత్తలు పెద్ద పెద్దలు వచ్చినప్పుడు ఆ ప్యాలెస్కి తీసుకెళ్తే బాగానే ఉంటుంది. గెస్ట్ హౌస్ కింద అయితే ఉంటుంది గవర్నమెంట్కి సంబంధించి. మంచిగా అయితే ఎంజాయ్ చేస్తారు. చూద్దాం మరి దాని గురించి అయితే రచ్చ నడుస్తుంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో జగన్ని ఇరకాటంలో పెట్టి ఆర్థిక నేరస్తుడిగా చూపించి జైలు పెట్టాలని అయితే ప్రయత్నం జరుగుతుంది. చూద్దాం మరి ఆ ప్యాలెస్ గురించి. నడిస్తే అది గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్టే కాబట్టి దాని గురించి పెద్దగా జగన్ ఇబ్బంది పెట్టే విషయాలు అయితే ఏమి ఉండకపోవచ్చు నేనైతే అనుకుంటున్నా. అలానే ఖర్చు కూడా చాలా తక్కువే, పెద్దగా అక్కడ మోసం జరిగినట్టు ఏం లేదు. అంత పెద్ద ప్యాలెస్లు కట్టినప్పుడు నాలుగు వందల యాభై కోట్లు అనేది తక్కువే. అక్కడ ఆర్థిక నేరం కూడా జరిగినట్టయితే నేనైతే భావించట్లేదు. చూద్దాం మరి ఓవరాల్గా అయితే చూద్దాం. ప్రస్తుతం జస్ట్ ఆ రిచ్నెస్ గురించి మాట్లాడుతున్నారు తప్ప ఆ ప్యాలెస్ ఇంత ఇంత ఖర్చు పెట్టారు, ఇంత రిచ్గా ఉందని మాట్లాడుతున్నారు. అంటే అంత గొప్పగా కట్టారనే ఉద్దేశం అక్కడ క్లియర్గా అందరూ ఒప్పుకున్నారు, టీడీపీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు అంత గొప్పగా కట్టారని. మరి అంత గొప్పగా కట్టిన దాన్ని అయితే దేనికి దానికి యూజ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇప్పుడు సీఎం గారు ఇప్పుడు ఎప్పుడు <clears throat> విజయవాడలో ఉంటారు కదా, ఖచ్చితంగా వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ బస చేయొచ్చు, లేకుంటే దాన్ని ఒక గెస్ట్ హౌస్ కింద ఉంచ ఉంచొచ్చు. ఎవరైనా వ్యాపారవేత్తలు ఎవరైనా వచ్చినప్పుడు అక్కడ వాళ్ళని ఉంచితే వాళ్ళు కూడా మంచి సాటిస్ఫై అవుతారు. ఆ లుక్ అదంతా చూసి చాలా సాటిస్ఫై అవుతారు. చూద్దాం మరి దాన్ని ఎలా యూజ్ చేసుకుంటారు ఏం చూద్దాం. మరి జగన్ని ఎలా ఇరకాటంలో పెడతారు ఆ ప్యాలెస్ని అడ్డం పెట్టుకొని ముందు ముందు రోజుల్లో తెలుస్తుంది మనకైతే. ప్రస్తుతం ఆ ప్యాలెస్ గురించి అయితే ఎక్కువ చర్చ అయితే అసెంబ్లీలో నడవడం చూసాం మనమైతే.